బాబా గారికి దీపోత్సవం. బాబా గారికి దీపోత్సవం అంటే ప్రీతి అని మన సత్యతలో చదువుకున్నాం. బాబా గారికి ఈ కార్తీక మాస చివరి సోమవారపు చివరి దీపోత్సవం. మళ్ళీ వచ్చే సంవత్సరం కార్తీక మాసం మళ్ళీ సోమవారం దీపోత్సవం ఉంటుంది.
మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానదీపాలను వెలిగించాలని.
ఎదుగోండి శివకుమార్ గారు
దీపం జ్యోతి పరబ్రహ్మ.
దీపోత్సవం చేస్తున్న శివకుమారి గారు, దీపోత్సవం చేస్తున్న ఆంటీ గారు పేరు నాకు తెలియదు,
నల్ నర్మదా.
నర్మదా ఆంటీ గారు. ఇదిగోండి సహాయం చేస్తున్న వెంకట్రావు గారు.
నేనేం సాయం చేయట్లేదు.
మాకు ఆ, దీపోత్సవానికి మాకు యోగం ఉండి వచ్చాము.
దీపాలు చదువుతున్నారు కదా సహాయం. అంతే అంతే.
అరే ఒక్క రాను రానంటే చిన్నది.
రాను రాను కూడా వచ్చాము. అలసిపోయానులే కొంతసేపు.
తను వెలిగిరా
ఒక్క బాబా గారు వస్తే అన్ని ఫలితాలు ఉంటాయి.
దీపోత్సవంలో పాల్గొన్న మా తను తల్లి. ఇదిగో
రాములు వారి గుడికొచ్చిందో చిన్నది చిన్నది.
చివరి దాకున్నందుకు ఎన్ని దీపాలు వచ్చినాయి మా తను.
నేనేనా?
అరుణ వెలిగించావు కదా.
ఆంటీ ఉన్నారు కదా ఆంటీ.
మీరు
మాది కదా.
మాధవి
ఆంటీ ఇంకోటి వెలిగి.